Hi friends, welcome to my channel. వంద కోట్ల రూపాయల గురించి నిజాన్ని తెలుసుకున్న రుద్రాణి తిరిగి కోలుకుని రుద్రాణి చెంప పగలగొట్టి దీనంతటికీ కారణం రుద్రాణి అని గుండె పగల నిజాన్ని బయట పెట్టేసిన సీతారామయ్య. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. అలానే బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఇక శ్రీమంతానికి అందరూ కూడా స్వప్న అందరితో కలిసి తన పుట్టింటికైతే రానే వస్తుంది. కనకం హడావిడి చేస్తూ ఓవర్ చేస్తూ ఉంటుంది. రుద్రాణి ఏమో ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఇలా జరుగుతూ ఉన్న సమయంలోనే తన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు చేసుకోవాలి అని చెప్పేసి తన అక్కతో కలిసి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు చేసుకుంటూ తన అక్క చిన్నతనంలో వాళ్ళను ఎలా చూసేదో, ఇక వాళ్ళందరూ కలిసి ఇంట్లో ఎలా ఉండేవారో, స్కూల్లో ఎలా ఉండేవారో ఇదంతా గుర్తుకు చేసుకుంటూ ఉంటే స్వప్న అదంతా వింటూ ఉంటుంది. ఇక అలా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు చేసి తన అక్క కోపాన్ని పోగొట్టే ప్రయత్నం చేస్తుంది కావ్య అయితే. ఇక తర్వాత రాజు కావ్యకు గిఫ్ట్ ఇస్తాడు. దాంతో కావ్య చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అలా శ్రీమంతం అయితే జరుగుతూ ఉంటుంది. నిజం తెలుసుకోవాలి నగల గురించి, అసలు నగలు ఏమయ్యాయి అన్న నిజాన్ని తెలుసుకునే ప్రయత్నాలు రాహుల్ రుద్రాణి మొదలు పెడతారు. అలా రాహుల్ రుద్రాణి ఇద్దరూ కూడా నిజం తెలుసుకునే ప్రయత్నంలో నగలు తాకట్టు పెట్టారని, ఆ నగలు తాకట్టు పెట్టి ఐదు లక్షలు తీసుకొచ్చి ఆసుపత్రి బిల్లు కట్టారన్న నిజమైతే తెలిసిపోతుంది. అలా రుద్రాణి ఎప్పుడైతే నిజాన్ని తెలుసుకుంటుందో ఆ నిజాన్ని తీసుకుని వెళ్ళి అందరి ముందు బయట పెట్టాలని నిర్ణయం తీసుకుంటుంది. అలా నిజాన్ని అందరి ముందు బయట పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్న సమయంలోనే నగల విషయంలో ఇప్పుడు పూర్తి క్లారిటీ రాకుండా నిజం బయట పెట్టకూడదేమో, లేదు ఈ రుద్రానికి ఏదైనా చెవిన పడింది అంటే ఆ నిజం బయట పెట్టకుండా ఎలా ఉంటుంది, ఎట్టి పరిస్థితిలోని నిజం బయట పెట్టకుండా ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పేసి నీ కోడలు నగలు తాకట్టు పెట్టి ఇక మా నాన్నకు ఆసుపత్రి బిల్లు కట్టింది, అంత డబ్బు లేకుండా ఈ దుగ్గిరాల వారి వంశం ఎలా ఉంటుందో నాకు అర్థం కాలేదు. ఈ ఇంట్లో కోటాను కోట్ల ఆస్తి ఉంది, కానీ ఆస్తి మాత్రం ఎట్టి పరిస్థితిలోని తీయకుండా ఎందుకు ఇదంతా చేస్తుంది, ఆస్తిని మొత్తం పోగేసుకుని ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ అప్పుల పాలు చేయాలని చూస్తుందా? అంతే, తను అదే ప్లాన్ చేసుకుని మనకి ఎలాంటి డబ్బు లేదని నిరూపించి మనందరినీ బయటకు గెంటేయాలని చూస్తుంది అని చెప్పేసి ఇక రుద్రాని నానా రభస చేసేస్తూ ఉంటుంది. నగలు తాకట్టు పెట్టవలసినంత అవసరం ఏమొచ్చింది అని చెప్పి మిగిలిన వాళ్ళు కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. అలా అందరూ నిలదీస్తూ ఉన్న సమయంలోనే ఏం చెప్పాలో అర్థం కాని అయోమయం పరిస్థితిలో నిలబడిపోతారు. ఇక ఇక్కడ చూస్తే ఏమీ అర్థం కాదు. అలా అయోమయం పరిస్థితిలో ఉండి ఇక వాళ్ళు మౌనంగా వెళ్ళిపోతారు తప్ప ఎవ్వరు అడిగిన ప్రశ్నకి వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. మరొకసారి రుద్రాణి నిజం చెప్పకుండా వెళ్ళడానికి లేదని ధాన్యలక్ష్మి రుద్రాణి నిలదీయడంతో, సరే మీకు నిజం చెప్పాలి, కానీ ఎందుకు చెప్పాలి, అసలు ఏమని చెప్పాలి? నగలు నావి, నగలిచ్చింది మా అత్తయ్య గారు, నేను తాకట్టు పెట్టుకుని నాకు నచ్చినట్టు నేను చేసుకుంటాను, అడగడానికి మీరెవరు? నేను ఆస్తి విషయంలోనే మీ ఎవ్వరిని నోరెత్తించొద్దని చెప్పాను, అలాంటిది నా నగల విషయంలో మీరు మాట్లాడతారేంటి? నా నగలు నా ఇష్టం, ఏదో ఒకటి చేసుకుంటాం. క్యాష్ ఇక చెక్ రూపంలోనే ఇవ్వాలని లేదు కదా, లిక్విడ్ క్యాష్ కూడా ఇవ్వచ్చు. అంతేకాని మీరు ఏదేదో అడిగి ఎందుకు ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి ఇబ్బంది పెడుతున్నారు? అస్సలు నా నగల విషయంలో మీకు చెప్పే ప్రసక్తే లేదు అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ వాళ్ళ నోళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. ఇక రోజులు గడుస్తూ ఉంటాయి, రభస రభస జరుగుతూ ఉంటుంది. వంద కోట్ల విషయం మాత్రం బయటపడదు. గుట్టు లాగాలని ప్రయత్నించిన రుద్రాణి ప్రతిసారి ఫెయిల్ అవుతూనే ఉంటుంది. కానీ ఇక్కడ సీతారామయ్య అయితే కోలుకుంటాడు. అలా కోలుకున్న సీతారామయ్య ఇక ఇంటికి తిరిగి వస్తాడు. సీతారామయ్య ఇంటికి తిరిగి వచ్చేసరికి కాస్త ఆ ఇల్లు అల్లకల్లోలంగా మారి ఉంటుంది. ఈ ఇంట్లో వాతావరణం ఎందుకు ఇలా మారిపోయింది, అసలు ఈ ఇల్లు ఏంటి ఇలా ఉంది, ఒకప్పుడు ఇల్లు ఎలా ఉండేది అంటూ తన జ్ఞాపకాల్ని రాజు పెళ్లి టైంలో ఆ ఇల్లు బృందావనంలా ఉండేది. ఇక ఆ బృందావనంలో కలుపు మొక్కలా ఉన్న రుద్రాణి ఎప్పుడూ కలుపు మొక్కలాగే ఉండేదనుకో, కానీ ఇల్లు చాలా చాలా బాగుండేది. అలాంటి ఇల్లు ఈరోజు కుట్రలకి, కుతంత్రాలకి, గొడవలకి మూలంగా మారిపోయింది అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. చాలా చాలా తల్లడిల్లిపోతూ ఉంటాడు సీతారామయ్య. సీతారామయ్య ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత కొంచెం కోలుకున్న తర్వాత వంద కోట్ల రూపాయల గురించి సీతారామయ్యకు తెలుస్తుంది. వంద కోట్ల రూపాయల విషయంలో తను మోసపోయాడన్న విషయం పూర్తిగా అర్థమవుతుంది. అలా అర్థమైన తర్వాత రుద్రాణి దగ్గరికి వచ్చి రుద్రాణి చెంప పగలగొడతాడు. ఏంటి నన్నెందుకు కొట్టారు నాన్నగారు? నిన్ను కాకపోతే ఎవరిని కొట్టమంటావు? వంద కోట్ల రూపాయలకి సంబంధించిన స్కామ్ జరగడానికి మూల కారణం నువ్వు. నువ్వు చేయబట్టే ఇలా జరిగింది. నీ కారణంగానే ఈ ఇంట్లో సమస్యలు మొదలయ్యాయి. నువ్వుండబట్టే ఈ ఇంట్లో చీలికలు మొదలయ్యాయి. నువ్వు చెయ్యబట్టే ఇంత పెద్ద స్కామ్ జరిగింది. నీ కారణంగానే ఇదంతా కూడా జరుగుతుంది అని చెప్పేసి అనేసరికి, ఏం మాట్లాడుతున్నారు తాతయ్య గారు, నాకేమీ అర్థం కావడం లేదు.
అత్తయ్య ఏం చేసింది, అసలు ఏం జరిగింది చెప్పండి తాతయ్య గారు అని చెప్పేసి అంటూ ఉండగానే ఆసుపత్రిలో నేను కోమాలో ఉన్నాను. కోమాలోకి వెళ్ళిపోవడానికి కారణం ఇంట్లో సమస్యలో మరేవో కారణం కాదు, వంద కోట్ల స్కామ్ జరిగిందని నాకు తెలిసింది. సంతకం చేసేటప్పుడు స్నేహితుడు మంచివాడే, కానీ సంతకం చేసిన తర్వాత మాత్రం స్నేహితుడికి బుద్ధి మారింది. వాడికి వంద కోట్లు స్కామ్ చేయాలనిపించింది. వాడు చాలా మంచివాడు, ఎప్పుడు ఎవ్వరికి అన్యాయం చేయడం వాడికి తెలియదు. అందుకే నేను వాడికి అడ్డుండి వంద కోట్ల రూపాయల హామీ సంతకం చేశాను. వాడి బుద్ధి మారడానికి వాడు కొడుకు ఇక కారణమైతే వాడి కొడుకు కన్నా ముఖ్య పాత్ర పోషించింది ఎవరో కాదు, నువ్వే. నువ్వు నా వంద కోట్ల రూపాయల్ని తీసుకోవాలి అని ఆస్తి ఇంతకాలం వాటాలు మాత్రమే అడిగిన నువ్వు ఆస్తి మొత్తం కొట్టేసి నా కుటుంబాన్నే రోడ్డున పడేయాలని చెప్పేసి ఆ స్కామ్లో నన్ను ఇరికించి నాకు ఇక ఈ పరిస్థితిని తీసుకొచ్చి నా కుటుంబాన్ని మొత్తంగా ఏరి పరేయాలి అనుకున్నావు. కానీ నీ ఆటలు సాగనివ్వకుండా నా మనవడు మనవరాలు అడ్డుకున్నారు. వాళ్ళ నోటి నుంచి నిజం బయట పెట్టించి నా కుటుంబంలో కలహాలు తీసుకురావాలి అనుకున్నావు. అలా నా కుటుంబాన్ని కలహాల పాలు చేసి రోడ్డున రోడ్డున విసిరేసి నువ్వు మాత్రం నా వంద కోట్ల రూపాయల ఆస్తిని నొక్కేసి ప్రశాంతంగా బ్రతకాలి అనుకున్నావు. అసలు ఏం జరుగుతుంది మావయ్య గారు, మాకేం అర్థం కావడం లేదని చెప్పేసి అపర్ణ, అలాగే ప్రకాశం, సుభాష్, అలాగే రాజు కావ్యలు ఏం జరిగిందో క్లియర్గా చెప్తాను వినండి అని చెప్పేసి వంద కోట్ల రూపాయలకి హామీ సంతకం చేసిన తర్వాత ఒకరోజు నా స్నేహితుడి ఇంటికి నేను వెళ్ళాను. నా స్నేహితుడి ఇంట్లో రుద్రాణిని చూశాను. నా స్నే నా స్నేహితుడి ఇంటికి రుద్రాణి ఎందుకు వచ్చింది అనుకున్నాను. కానీ అసలు ఏం మాట్లాడుతున్నారో వినాలని మనసుకి ఎందుకో అనిపించింది. ఆ వినాలని అనిపించిన తర్వాత నేను పక్కగా నిలబడ్డాను. అప్పుడు అర్థమైంది, రుద్రాణి వంద కోట్ల రూపాయలు తన సొంతం చేసుకోవడం కోసం వచ్చిందని, మమ్మల్ని స్కామ్లో ఇరికించాలని ప్రయత్నం చేస్తుందని తెలిసిపోయింది. ముందుకు వెళ్ళి చెంప పగలగొట్టి నిజాన్ని బయట పెడదామా అంటే నేను ఇచ్చిన మాట పోతుంది. వెనక్కి వెళితే నుయ్యి, ముందుకు వెళితే గొయ్య అన్నట్టుగా మారిపోయింది నా పరిస్థితి.
దానికి తగ్గట్టుగా ఇంట్లో రకరకాల సమస్యలు, ఆస్తి గొడవలు. ఇప్పుడు ఆస్తి కనుక లేదు అన్నాను అంటే ఇక ఖచ్చితంగా ఇంట్లో రణరంగం మొదలవుతుంది. ఇక్కడ చూస్తే వాడు ప్లేటు తిప్పి వంద కోట్లకి ఇక ఎగనామం పెట్టేశాడని అర్థమవుతుంది. దాంతో ఏం చేయాలో అర్థం కాని అయోమయం పరిస్థితిలో నా గుండె కొట్టుకోవడం ఆగిపోయి, నా బ్రెయిన్ పనిచేయడం ఆగిపోయి నేను కోమాలోకి వెళ్ళిపోయాను. అయినా సరే పరిస్థితులు మారలేదు. కానీ కావ్య రాజు దాన్ని చక్కబెట్టడానికి ప్రయత్నాలు చేశారు, చేస్తున్నారు కూడా. కానీ అదేంటో తెలుసుకోవాలని రకరకాలుగా అవమానిస్తూ అందరినీ బాధ పెడుతూ ఈ కుటుంబాన్ని చిత్రహింసలు చేస్తూ తను చేసిన తప్పుని కప్పిపుచ్చుకుంటూ అసలు తను ఎంత బాగా ఇంట్లో వాళ్లను నమ్మించింది అంటే అసలు నాకు చెప్పాలి అంటే అసహ్యం వేస్తుంది. ఇలాంటి ఆడదాన్ని నేను కూతురుగా పెంచానా? వంద కోట్ల రూపాయల స్కామ్లో అడ్డంగా నా స్నేహితుడితో మాట్లాడుతూ నాకు దొరికిపోయింది. నా స్నేహితుడు కొడుకుతో మాట్లాడుతూ తనని ఇలా చెయ్యమని, అందులో తనకి వాటా ఇవ్వమని, తనకి ఎంతో కొంత డబ్బు ఇస్తానని రకరకాలుగా స్కామ్ చేయడం నేను విన్నాను కాబట్టే నేను ఇక తట్టుకోలేకపోయాను
అని చెప్పేసి రుద్రాణి చెంప పగలగొట్టి మొత్తం రుద్రాణి ఏ చేస్తుందని గుండె పగిలే నిజాన్ని బయట పెట్టేస్తాడు. వంద కోట్ల స్కామ్లో రుద్రాణిది మొదటి హస్తం అని చెప్పేసరికి రుద్రాణిని ఇంట్లోంచి వెళ్ళిపోమంటూ రాజు అయితే దిమ్మ తిరిగే షాకిస్తాడు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.